Hi viewers, for better AP ఛానల్ని Catalyst AP అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. So first video best video వేద్దామని అనుకున్నాను. ఇదిగో ఈరోజు కొద్ది క్రితం Pawan Kalyan గారు, deputy chief minister of Andhra Pradesh, ఆయన సుస్థిర అభివృద్ధి అన్నట్టు ప్రజలు తన మీద పెట్టుకున్న నమ్మకానికి ఈ 6 నెలలు తను ఏం చేసింది ఏంటి అన్నట్టు Pithapuram నియోజకవర్గానికి సంబంధించి ఏమేం చేసింది మొత్తం లిస్ట్ ఇచ్చారు. సింప్లీ సూపర్ అసలు అదైతే. ముందు Pithapuramలో ఉన్నటువంటి 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు, స్టాఫ్ని అలాట్ చేశారు, మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోలు చేశారు. ఇక Pithapuram ఆసుపత్రికి రావాల్సిన అవసరం లేకుండా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నటువంటి ఏరియాలలో అసిస్టెంట్ సివిల్ సర్జన్ కేడర్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ని, ఇద్దరు స్టాఫ్ నర్సుల్ని, ఒక మెడికల్ అటెండర్ని నియమించారు. గబక్కన అవసరం ఉన్నప్పుడు ఊళ్ళలో దెబ్బలు తగిలినప్పుడు ఏంటి ఎక్స్రే మిషన్లు కదా, సో ఎక్స్రే మిషన్ కూడా సమకూర్చారు. అండ్ ఇన్ టైంలో మెడిసిన్స్ అవన్నీ సప్లై. సో ఊళ్ళల్లో చిన్నపాటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు అక్కడే సమస్యలు తీరేటట్టు. ఆ తర్వాత Pithapuramకి వచ్చారంటే ఆ పెద్ద ఆసుపత్రిలో మొత్తం కూడా బెస్ట్ వేలో ట్రీట్మెంట్ అందేటట్టు. సో వైద్యం కూల్. నెక్స్ట్ విద్య. హై స్కూళ్ళల్లో పిల్లలకి తాగునీటి సౌకర్యం కోసం ఆర్ఓ ప్లాంట్లు, Pithapuram కాలేజీలో అక్కడ ఉన్నటువంటి పిల్లల కోసం RO plant, water, purified water. తర్వాత స్కూళ్ళల్లో దాదాపు 32 స్కూల్స్, దాదాపు ఒక్కొక్క స్కూల్లో 2 కిట్లు, ఒక్కొక్క కిట్ వాల్యూ 25,000 రూపాయల వర్త్. ఏంటి ఆ కిట్టు? Sports kit. School మొత్తం ఆడుకోవడానికి అన్నట్టుగా పిల్లల కోసం స్పోర్ట్స్ కిట్స్ అన్నట్టు. క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఖోఖోకి సంబంధించి కావచ్చు, బేస్బాల్ సంబంధించి, లైక్ ఇలా ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ అవి ఇచ్చారు. అండ్ ఆ గొల్లప్రోలుకి సంబంధించి చూసుకుంటే తాగునీటి సమస్య, ఆ పైప్ లైన్లు తాగునీటి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే మనకి క్లియర్ చేశారు. అండ్ అక్కడ డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ సంబంధించి అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని సెట్ చేసి ఎంత ప్లేస్లో డంపింగ్ ఉండాలో అంతే స్పేస్లో డంపింగ్ యార్డ్ నుంచి రిమైనింగ్ స్పేస్ మొత్తం క్లియర్ చేస్తే ఎస్సీ శ్మశాన వాటికి రోడ్డు నీట్గా ఉంది ఇప్పుడు. ఆ పక్కన అటు ఇటు వెళ్తానికి రోడ్లు ఉన్నాయి. సో రోడ్లు క్లియర్ చేశారు, డంపింగ్ యార్డ్ క్లియర్ చేశారు, పిల్లలకి విద్య, పెద్దవారికి సంబంధించి మిగతా వాళ్ళకి ఎవరికైనా సంబంధించి అందరికి వైద్యం, తాగునీటి సమస్య క్లియర్ చేశారు. అండ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పరంగా ఇన్నాళ్ళుగా ఏవైతే వీళ్ళు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనుకుంటూ ఉన్నారు, విద్య, వైద్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటన్నింటికి సంబంధించి one by one, one by one fulfil చేసుకుంటూ పోయారు. సో 5 ఏళ్లలో అభివృద్ధి అన్నది ఓ రకంగా 6 నెలల్లోనే చూపించారు. ఇక మిగిలినటువంటి 4.5 నెలల్లో, సారీ 4.5 సంవత్సరాలలో I'm sure Pithapuram ఏపీలోనే వన్ ఆఫ్ the best నియోజకవర్గంగా ఉంటుంది. అందులో నో డౌట్. ఆ రకంగా Pawan Kalyan అభివృద్ధి చేసి తీరతాడు, నాకైతే పూర్తి నమ్మకం అయితే ఉంది. అండ్ వర్మ ఉన్నప్పుడు ఏదైతే చేద్దామని అనుకున్నాడో సేమ్ అంతగా మించి Pawan Kalyan చేసి చూపించడం అన్నది వర్మ కోఆపరేషన్ వల్ల రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో దగ్గరుండి జనసేన టీడీపీలు కలగలిపే ఈ మాత్రం డెవలప్మెంట్ అని చేస్తున్నారు. అండ్ ఇంతకు మించి డెవలప్ చేయడానికి కూడా స్కోప్ ఉంది, ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అండ్ ఫైనల్ వన్, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు 2 కోట్ల రూపాయలతో Pithapuramలో కళ్యాణ మండపం నిర్మించారు. ఆ కళ్యాణ మండపంలో వివాహాలు, ఏదన్నా మంచి మంచి అకేషన్స్ ఏమైనా ఉంటే అందరు కలగలిపి చేసుకోవచ్చు, ఫెస్టివల్స్ టైప్ అలా ఇలా ఆల్మోస్ట్ ఏమైతే కావాలో ఒక నియోజకవర్గం ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉన్నాయి. I'm sure రానున్న రోజుల్లో ఇంకా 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 the best అనేది Pithapuramకి Pawan Kalyan చేస్తాడు.